నమస్తే నమస్తే.
కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆటో డ్రైవర్లకి ఈరోజు ఒక్కొక్కరికి ఆటో డ్రైవర్కి ఓనర్కి పదహైదు వేల రూపాయలు ఇవ్వడము మా కార్మిక సోదరులందరికీ కూడా ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. దానికి అదనంగా యాభై పర్సెంట్ పెంచి కాసి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం ద్వారా ఆటో డ్రైవర్లు ఈరోజు చాలా హర్షం వ్యక్తం చేయడం జరుగుతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా పేరు బోయ మల్లికార్జున, టిఎన్టీయూసీ కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వము అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినటువంటి నమస్కారం.
ఉంది కాబట్టి ఆటో వాళ్ళు కూడా నష్టపోతారనే ఉద్దేశంతో వాళ్ళు అడగకపోయినా కూడా ఇంతకుముందు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు ఇచ్చారో దానికంటే ఎక్కువగా కూడా అంటే ఒక పదహైదు వేల రూపాయలు వీళ్ళకి ఇవ్వడం వలన వీళ్ళు కూడా లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతోన ఈరోజు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనం చూస్తున్నాం ఫ్రీ బస్ అనేటప్పటికీ ఆటోలు ఒక చోటు నుంచి ఇంకొక చోటుకు వెళ్ళాలంటే వాళ్ళకు చాలా తక్కువ అయిపోతుంది ప్రయాణం. చాలా మంది ఆటోలో ప్రిఫర్ చేసే వాళ్ళు చిన్న ఊర్లకు ఇప్పుడు ఇక్కడ నుంచి ఆదోని నుంచి వేరే గ్రామాలకు వెళ్ళాలంటే ఫ్రీ బస్సు కాబట్టి ఉచితంగా వెళ్ళిపోతారు. ఆటో వాళ్ళకు నష్టం కలుగుతుందనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మంది ఆటో డ్రైవర్లు అయితేనేమి, క్యాబ్ వాళ్ళు అయితేనేమి, అదేవిధంగా స్కూటర్ వాళ్ళకి వీళ్ళకందరికీ కూడా లబ్ధి చేకూరే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని తీసుకురావడం అనేది నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆటో డ్రైవర్లు అన్న వాళ్ళు అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు పదకొండున్నరకి చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కుతారు కాబట్టి వాళ్ళ అకౌంట్లోకి డైరెక్ట్గా నేరుగా వాళ్ళ అకౌంట్లోకే పడుతుంది. ఇది ఎవరికి అంటే ఖచ్చితంగా ఎవరైతే సొంత ఆటో ఉంటుందో వాళ్ళకు హండ్రెడ్ పర్సెంట్ వచ్చే విధంగా ఉంది కాబట్టి ఆల్రెడీ అందరివి కూడా డీటెయిల్ అన్ని తీసుకున్నారు. ఈ రోజు పదకొండు గంటలకి వాళ్ళకి అకౌంట్లోకి పోతుంది. కాబట్టి నేను చాలా సంతోషంగా ఉన్నాను. మా ఎన్డీఏ ప్రభుత్వము ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి తీసుకొని పోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి ఆశీర్వాదంతోనే ఈరోజు చేస్తున్నారు. అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక పక్క మహిళలు అయితేనేమి, ఒక పక్క మిగతా అన్ని వర్గాల వాళ్ళు అయితేనేమి చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటామని చెప్పి మా ఆటో డ్రైవర్లు అందరి తరపున నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం.